జిల్లాజాయింట్ సెక్రటరీగా ప్రమాణ స్వీకారం చేసిన బొల్లి సౌభాగ్యవతిని ఘనంగా సత్కరించిన ముప్పై ఎనిమిదవ వార్డు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ తాటికొండ బుగ్గరాముడు. నంద్యాల టౌన్ ముప్పై ఎనిమిదవ వార్డు వైఎస్ నగర్కు చెందిన బొల్లి సౌభాగ్యవతికి జిల్లాజాయింట్ సెక్రటరీగా పదవి స్వీకరించి ఈరోజు ఉదయం చాపిరేవుల సమీపంలో ఎస్ఆర్ ఫంక్షన్ హాల్ నందు జిల్లా అధ్యక్షులుగా గౌరీ చరితారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎన్ఎండి ఫిరోజ్, అలాగే జిల్లాజాయింట్ సెక్రటరీగా బొల్లి సౌభాగ్యవతి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా ముప్పై ఎనిమిదవ వార్డు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ తాటికొండ బుగ్గరాముడు సౌభాగ్యవతిని ఘనంగా సత్కరించి కేక్ కట్ చేసి ఆమెకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వార్డు తెలుగుదేశం పార్టీ నాయకులు వడ్డ నాగేంద్ర, హిమాం హుసేన్, మధురెడ్డి, లింగమయ్య, శంకర్ గౌడ్, ప్రవీణ్, వెంకటేశ్వరరెడ్డి, నాగశేషులు, చిన్నరాయుడు తదితర టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గౌరవనీయులు పెద్దలు మన ప్రియతమ నాయకుడు, మైనార్టీ శాఖ మరియు న్యాయశాఖ మంత్రివర్యులైనటువంటి ఎన్ఎండి ఫరూక్ సార్ గారి ఆదేశాల మేరకు, అలాగే ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన ప్రియతమ నాయకుడు, భావితరాల నాయకుడు, కాబోయే ఎమ్మెల్యే గారైన మనం మన పార్లమెంటు ప్రధాన కార్యదర్శిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన మన ఎన్ఎండి ఫిరోజ్ అన్న ఆదేశాల మేరకు ఈరోజు మా వైఎస్ఆర్ నగర్ నందమూరి నగర్లో, అలాగే చిన్నప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ కోసం అభివృద్ధికి కృషి చేసి మరొకసారి గెలుపు కోసం ఎంతో కృషి చేసిన మా సిస్టర్ అయినటువంటి సౌభాగ్యవతి గారికి ఈరోజు మన తెలుగుదేశం పార్టీలో గౌరవం దక్కడం ఎంతో హర్షదగ్గ విషయం. ఈ గౌరవాన్ని మన ముఖ్యంగా మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే IT శాఖ మంత్రివర్యులు, అలాగే జాతీయ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు కూడా ఇది అంకితం చేస్తున్నాం. ఎందుకంటే పార్టీలో పదవులు రావడం ఆజామాషిన పని కాదు. పార్టీ ఎంతో గుర్తించి మహిళా సోదరులు అయినప్పటికీ పార్టీ కోసం కష్టపడి తను ఏజెంట్గా కూర్చొని కూడా భావితరాలు భవిష్యత్తు కోసం కూడా పోరాడుతానని చెప్పి ఈరోజు మాకు మా వార్డు నందు, ఎందుకంటే ఒక పేద మహిళా కుటుంబం నుంచి వచ్చిన ఆమె మా వార్డు నందు కూడా ఈరోజు జనరల్ సెక్రటరీగా ఆమెని ప్రమాణ స్వీకారం చేసిన శుభవేళలో ఇవే మా అభినందనంగా మేము ఈరోజు కేక్ కట్ చేయడం మా పార్టీ ఆఫీస్ ఎంతో గర్వదగ్గ విషయంగా మేము భావిస్తున్నాం. అలాగే ఇందుకు సహకరించిన మన మైనార్టీ శాఖ మంత్రివర్యులు అలాగే ఫిరోజ్ అన్న గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపరుచుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఉన్న వార్డు ప్రజలు, ముఖ్యంగా ఎస్పీ స్మార్ట్ సిటీ ప్రజలు అలాగే ఇక్కడ నందమూరి నగర్ వైఎస్ఆర్ ప్రజలకు కూడా మేము ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఒక మహిళా సోదరమణికి మా స్లమ్ ఏరియా అయినప్పటికీ మా సేవలు గుర్తించి మాకు ఈరోజు ఒక పదవిని చేపట్టడం ఎంతో మేము హర్షించదగ్గ విషయంగా మేము భావించుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై ఎన్ఎండి ఫారూక్ సార్ గారు.